Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మనం khoa gulab jamun తయారు చేసుకుందాం. తయారు చేసే విధానం: గులాబ్ జామున్ మిక్స్ ఇంకా ఖోవా వేసి ఒక ముద్దలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా తయారు చేయాలి. ఇప్పుడు ఒక గిన్నెలో టూ కప్స్ షుగర్ వేయాలి. ఇప్పుడు అదే కప్పుతో two and half cups water వేయాలి. షుగర్ అండ్ వాటర్ కలిసేలాగా కలుపుకోవాలి. షుగర్ సిరప్ని బాయిల్ చేస్తూ అందులో హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ గులాబ్ జామున్ కోసం రెడీ అయ్యింది. ఒక గిన్నెలో నూనె పోసి వేడి చేయాలి. అందులో తయారు చేసుకున్న గులాబ్ జామున్ ఉండలను వేసి ఫ్రై చేయాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత దాన్ని డైరెక్ట్గా షుగర్ సిరప్లో వేయాలి. అప్పుడు అవి షుగర్ సిరప్ని అబ్జార్బ్ చేసుకుంటాయి. ఇప్పుడు ఆ గులాబ్ జామున్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టండి. గులాబ్ జామున్ తినడానికి రెడీ అయ్యాయి. గులాబ్ జామున్ని ఐస్ క్రీమ్తో తింటే యమ్మీగా ఉంటాయి. చూసారుగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా గులాబ్ జామున్ ట్రై చేయండి. Don't forget to like, share and subscribe.